చాలామంది ఉపాధ్యాయులు పిల్లలకు ఏమి రాదు, వీడు ఇంతే, వీనికి దద్దమ్మ, వీడు సోమరి, వీడు మొద్దోడు అని చెప్పేసి డిసైడ్ చేస్తూ డిసైడ్ చేస్తూ ఉంటారు. నేను మాట్లాడేది ఎవరు ఎవరి గురించి? క్లాస్ రెండవ క్లాసులో యాభై ఆరు పదాలతో కూడిన సరళ పదాలను సంవత్సరం పాటు నేర్పిస్తారో వాళ్ళ గురించి నేను మాట్లాడడం లేదు. ఎవరైతే స్కూల్కి రాని వాళ్ళని పోయి పిలుచుకొని వచ్చి స్కూల్కి వచ్చేట్లు చేస్తారో వాళ్ళ గురించి నేను మాట్లాడడం లేదు. ఎవరైతే రెగ్యులర్గా వచ్చి విద్యార్థులకు చదవడం రాయడం నేర్పిస్తారో వాళ్ళ గురించి నేను మాట్లాడడం లేదు. చదివే వయసులో ఆ పిల్లలు సరిగ్గా రాకపోవడం వల్ల ఎనిమిదో క్లాస్ తొమ్మిదో క్లాసులో చదివేకి రాసేకి రాకపోయి ఉండవచ్చు. అటువంటి పిల్లలకు ప్రతిరోజు ఒక గంట సేపు రీడింగ్ రైటింగ్ నేర్పించే ఉపాధ్యాయుల గురించి నేను మాట్లాడడం లేదు. నెలకొకసారి పిల్లలందరినీ సమావేశపరిచి వాళ్లకు మోటివేట్స్ చెప్పే ప్రయత్నం చేసే ఉపాధ్యాయుల గురించి నేను మాట్లాడడం లేదు. గవర్నమెంట్ స్కూల్కి వచ్చే పిల్లలందరూ కూడా దాదాపుగా బడుగు బలహీన వర్గాలు కావచ్చు, లేక గవర్నమెంట్ స్కూల్ అంటే అభిమానం కావచ్చు, లేదా గవర్నమెంట్ స్కూల్ చదివే వాళ్ళకే ఉద్యోగాలు వస్తాయని కావచ్చు. కాబట్టి అటువంటి వాడి పిల్లలకు మనం ఖచ్చితంగా న్యాయం చేసే చేస్తున్నాము చేశాము అనే ఉపాధ్యాయుల గురించి నేను మాట్లాడడం లేదు. క్లాసులో పుస్తకం పట్టుకొని బోధించుకోకుండా ఒక గంట క్లాస్ చెప్పాలంటే ఒక ఐదారు గంటల సేపు ఉపాధ్యాయుడిగా చదువుకోవాలి, నేర్చుకుని క్లాస్ ముందు వితౌట్ బుక్తో టీచింగ్ చెప్పే ఉపాధ్యాయుల గురించి నేను మాట్లాడడం లేదు. గవర్నమెంట్ రూల్స్ ప్రకారం సిలబస్ కావాలి, ఏ నెలలో సిలబస్ ఆ నెలలో కావాలి అనే తాపత్రయం పడుకోకుండా ఆ సిలబస్ని పక్కబెట్టి ముందుగా ఆ పిల్లవాడికి చదవడం రాయడం నేర్పించి మోటివేట్ చేస్తే ఎటువంటి సిలబస్ అయినా సరే ధారాళంగా నేర్చుకుంటాడు అనే భావన కలిగిన ఉపాధ్యాయుల గురించి నేను మాట్లాడడం లేదు. ఉపాధ్యాయులుగా మన పిల్లలు ఏ విధంగా ఉన్నారు, ఏ విధంగా ఉండాలనుకుంటున్నామో అదే విధంగానే మన దగ్గర చదవ చదువుకోవడానికి వచ్చిన పిల్లలకు కూడా ఆ విధంగానే మోటివేట్ చేసి, ఆ విధంగా ట్రీట్ చేసి, ఆ విధంగానే వారిని మన పిల్లల మాదిరిగా భావించి పైకి తీసుకుని వెళ్ళే ఉపాధ్యాయుల గురించి నేను మాట్లాడడం లేదు. విద్యార్థిని విద్యార్థులైనా సరే పేరెంట్స్, టీచర్స్, పిల్లలు ఈ త్రిమూర్తులు కలిసికట్టుగా ఉంటే చదువు ఖచ్చితంగా వస్తుంది అనే ఉపాధ్యాయుల గురించి నేను మాట్లాడడం లేదు. హోంవర్క్ ఇవ్వాలి, ఇచ్చిన హోంవర్క్ను మరటి మరటి రోజు దాన్ని చెక్ చేయాలి. బాగా చేసిన వారికి చప్పట్లు, చేయని వారికి ఒకసారి మందలించడము చేసే వారికి అటువంటి ఉపాధ్యాయుల గురించి నేను మాట్లాడడం లేదు. స్కూల్లోకి వచ్చిన పిల్లలు స్కూల్ అయ్యేంత వరకు ప్రతి నిమిషం కూడా ఏదో ఒక పనిలో నిమగ్నమయ్యేటట్లు చేసే ఉపాధ్యాయుల గురించి నేను మాట్లాడడం లేదు.